మమ్మీ, సాల్ట్. ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ఫిష్ కర్రీ. నేను ఇది కడుగుతున్నాను. మా అలా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ఫిష్ కర్రీ ఎలా కడుగుతున్నా చూడండి. ఇలా కడగలేకుంటే మురికిపోదు. అయిపోయింది ఫ్రెండ్స్, కడిగేసాను. అది కడగడం అయిపోయింది. ఇప్పుడే గంట గంట అయితే కర్రీ అయిపోతుంది. అది మీకు కర్రీ కావాలంటే అర్జెంటుగా వేడి వేడిగా రైస్ వేసుకుని, అది కూడా లేదంటే అది గిన్నె పట్టుకొని రండి, లేకుంటే చాటింగ్లో అది మీ నెంబర్ చెప్పండి, కాల్ చేసి కర్రీ పంపిస్తాం. ఫ్రెండ్స్, ఇప్పుడే కడగడం అయిపోయింది, చేపలు కడగడం. నేను కర్రీ చేసేలోగా 2 గంటలు అవుతుంది. అప్పుడులోగా మీరు
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మా పిల్లగాలు చేపలు కడిగారు. ఎలా నీట్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చూసారా?
ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి.
మీకు చేపల కూర కావాలంటే అర్జెంటుగా వేడి వేడి అన్నం వేసుకొని మా ఇంటికి రండి, లేదంటే గిన్నె తీసుకొని రండి. అది కూడా కాకపోతే మా కామెంట్ బాక్స్లోని మీ నెంబర్ పెట్టండి, వాట్సాప్లో కర్రీ పంపిస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? టేస్ట్ చేసి చెప్పండి. కమాన్, కర్రీ చేద్దాం పండి.
హాయ్ ఫ్రెండ్స్, అది వేడి వేడిగా రసం అవుతుంది. దాంట్లో ఫిష్ చేస్తున్నా ఫ్రెండ్స్. నేను ఏమేమి వేసానో చెప్తా ఫ్రెండ్స్. అది చింతపండు పులుసు వేసిన ఫ్రెండ్స్. అట్లనే అది అల్లం మసాలా వేసాను ఫ్రెండ్స్. వేడి వేడిగా అయింది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, కర్రీ అయిపోయింది. మీదే లేట్, తొందరని ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో మీ నెంబర్ పెట్టండి ఫ్రెండ్స్, కర్రీ పెడతాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మా పాప కర్రీ రెడీ చేసింది. ఫిష్ కర్రీ గుమగుమలాడుతున్నది స్మెల్. తొందరగా వచ్చేయండి ఫ్రెండ్స్, కర్రీ రెడీగా ఉన్నది. లేదంటే కామెంట్ బాక్స్లో మీ నెంబర్ పెట్టండి, వాట్సాప్లో కర్రీ పంపిస్తాం. Okay, bye, happy Sunday.